శ్రీ పోడియం వీరయ్య గారికి, అట్లాగే అఖిల భారత Congress committee incharge secretary Jharkhand, general secretary Jharkhand Shri Koppula Raju గారికి, ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి కొప్పుల రాజు గారికి, అట్లాగే సరే మన ముందు ఇప్పుడే మాట్లాడి ఇంకో రివ్యూ కమిటీలో కూర్చున్నటువంటి మన ఇన్ఛార్జ్ జనరల్ సెక్రటరీ మీనాక్షి నటరాజన్ గారికి, మాట్లాడి మీ అందరి సందేశం ఇచ్చి రివ్యూ మీటింగ్లో ఉన్నటువంటి శ్రీ పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారికి, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ మహేష్ కుమార్ గౌడ్ గారికి, గౌరవ పార్లమెంటు సభ్యులు మాజీ కేంద్ర మంత్రివర్యులు బలరాం నాయక్ గారికి, అట్లాగే ఖమ్మం పార్లమెంటు సభ్యులు శ్రీ రఘురామరెడ్డి గారికి, వైరా శాసనసభ్యులు గౌరవ రామదాస్ నాయక్ గారికి, గౌరవ శాసనసభ్యురాలు సత్తుపల్లి డాక్టర్ మట్టా రాగమయి గారికి, అలాగే సరే ఇప్పటివరకు ఇక్కడ ఉండి రివ్యూ మీటింగ్ వెళ్ళినటువంటి గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు గారికి, ఖమ్మం జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షులు శ్రీ పువ్వాళ్ళ దుర్గాప్రసాద్ గారికి, మాజీ జిల్లా పరిషత్ చైర్పర్సన్ శ్రీమతి కవిత గారికి, మహిళా కాంగ్రెస్ కమిటీ రాష్ట్ర వైస్ ప్రెసిడెంట్ మంజుల గారికి, అలాగే రాష్ట్ర మహిళా కాంగ్రెస్ కమిటీ నాయకురాళ్ళు అందరికీ, ఇంకా వేదిక మీద ఉన్నటువంటి ఓ డాక్టర్ చందా లింగయ్య గారు, మాజీ జిల్లా పరిషత్ ఉమ్మడి జిల్లా పరిషత్ చైర్మన్ వారికి, అర్జున్ రావు గారికి, మన కవి విజయాబాయి గారికి, రంగారావు గారికి, ఇంకా వివిధ ప్రాంతాల నుంచి, మండలాల నుంచి ఈ ట్రైనింగ్ కార్యక్రమానికి మండలానికి ముగ్గురు వచ్చారనుకుంటా బహుశా వచ్చినటువంటి స్నేహితులందరికీ ఈ కార్యక్రమంలో గత కొన్ని రోజులుగా ఇక్కడ ట్రైనింగ్ పొందుతూ సరే మీ అందరికీ ఇక్కడ ట్రైనింగ్ ఇచ్చి, మీకే కాదు ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఈ ట్రైనింగ్ కార్యక్రమాలు చూస్తున్నటువంటి మరి చైర్మన్ ట్రైకార్, అట్లాగే Adivasi all India vice chairman, రాష్ట్ర చైర్మన్ సో బెల్లయ్య నాయక్ గారు, అందరికి కూడా ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. దేశవ్యాప్తంగా ఈ రకంగా అలాగే ట్రైనింగ్ ఇన్ఛార్జ్ రాహుల్ బెల్ గారు ఉన్నట్టు వారికి కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు. ఇలా దేశవ్యాప్తంగా గిరిజన నాయకత్వాన్ని పెంపొందించడమే కాకుండా పెరిగిన నాయకత్వం ద్వారా గిరిజన హక్కుల కోసం మనం ఏ రకంగా పోరాటం చేయాలి, వాళ్ళ జీవన స్థితిగతులు మెరుగుపరచడం కోసం మనందరం ఏ రకంగా పనిచేయాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి గిరిజన నాయకుల్ని ఒక దగ్గర చేర్చి ఇటువంటి ట్రైనింగ్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ చేపట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మన జిల్లాలో ఈరోజు మనం కిన్నెరసాని దగ్గర గత మూడు రోజులుగా ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. దీనికంటే ముందు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నాగార్జున సాగర్లో ఒక కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున ఎటువంటి ట్రైనింగ్ చేపట్టారు. ఆ తర్వాత నల్గొండ జిల్లాలో కూడా ఉమ్మడి జిల్లాలో ట్రైనింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. ఇప్పుడు ఖమ్మం జిల్లాలో పూర్తి చేశారు. ఇంతమందిని చూస్తూ ఉంటే సరే, మన జిల్లా ఉమ్మడి జిల్లా పది శాసనసభ నియోజకవర్గాలు, పది శాసనసభ నియోజకవర్గాలు ఉంటే అందులో ఐదు శాసనసభ నియోజకవర్గాలు కూడా ఎస్టీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీసే, రెండు ఎస్సీ రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే పదిట్లో ఏడు రిజర్వ్డ్ కాన్స్టిట్యున్సీస్. అంటే ఖమ్మం జిల్లా అత్యధికంగా గిరిజన జనాభాతో నిండి ఉన్నటువంటి జిల్లా, అత్యధిక శాతం. బహుశా ఏ జిల్లాలో కూడా ఐదు శాసనసభ నియోజకవర్గాలు, ఒక లోక్సభ స్థానం రిజర్వ్ అయినటువంటి ఉమ్మడి జిల్లా ఎక్కడా లేదు, కేవలం అది ఖమ్మం జిల్లాలోనే ఉంది. ఇటువంటి జిల్లాలో శాసనసభ్యులతో పాటు ప్రతి మండలంలో కూడా మరి ఆ మండల స్థాయిలో నాయకత్వం వహించగలిగినటువంటి వాళ్ళు ప్రజల కోసం స్థాయి ఉన్నటువంటి నాయకులందరినీ ఇక్కడికి పిలిచి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయటం అనేది నిజంగా మనందరి అదృష్టంగానే నేను భావిస్తా ఉన్నాను. అఖిల భారత కాంగ్రెస్ కమిటీకి దీనికి రూపకర్త అయినటువంటి కొప్పుల రాజు, మన బెల్లయ్య నాయక్ గారికి, కొప్పుల రాజు గారు జనరల్ సెక్రటరీ జార్ఖండ్కు ఉన్నప్పటికి కూడా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి S C, S T, B C, minority department అన్నిటి కూడా వారే కన్వీనర్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ జనాభా అందరికి కూడా దేశంలో నాయకత్వం ఏ రకంగా ఇప్పించాలి, పాలనలో ఏ రకంగా భాగస్వాములు చేయాలి, లేకపోతే ఈ దేశంలో ఉన్నటువంటి ఆర్థిక వనరులు ఈ వర్గాల ప్రజానికానికి ఏ రకంగా చేరే విధంగా ప్రణాళికలు తయారు చేయాలి, ఆ తయారు చేసిన ప్రణాళికల్ని ఏ రకంగా అమలు చేయాలనేటువంటి వ్యవస్థను మొత్తాన్ని వారు తయారు చేసి దేశవ్యాప్తంగా ఈరోజు ఈ కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతా ఉన్నారు. ఈరోజు అందులో ముందుకు పోయే కార్యక్రమంలో భాగంగా సమాజంలో వస్తున్నటువంటి అనేక ఇబ్బందుల్ని, ఆ ఇబ్బందులు అధిగమించడానికి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో వాటికి రూపకల్పన చేసి పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కార్యకలాపాలు కూడా తీసుకుంటున్నారు. ఈరోజు గిరిజనులు, దళితులు, మైనార్టీల కోసమే కాకుండా కూడా ఒక ప్రత్యేక కార్యాచరణ ప్రణాళిక తీసుకోవాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో ఈరోజు పెద్ద ఎత్తున ముందుకు పోతున్నటువంటి విషయం కూడా మీకు తెలిసింది. స్నేహితులారా, మన రాష్ట్రంలో ఈరోజు మనం ఈ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడటానికి గల కారణం, కావాలని కోరుకోవటానికి గల కారణం ప్రధానంగా ఈ రాష్ట్రంలో అత్యధిక శాతం ఉన్నటువంటి బలహీన వర్గాలకు సంబంధించిన ఆత్మగౌరవ నినాదమే ప్రధానమైనటువంటి కారణం అని చెప్పడానికి కూడా ఎటువంటి సందేహం లేదు. ఉన్నటువంటి ఈ వెనుకబడిన వర్గాలు ఆత్మగౌరవంతో తలెత్తుకొని ఇక్కడ ఉన్నటువంటి సహజ వనరులందరూ అన్నిట్లు కూడా వాళ్ళకే పంచే విధంగా జరగాలి అని అంటే అది ప్రత్యేకతుందని చెప్పి ఇక్కడ అర్థం చేసుకున్నటువంటి అఖిల భారత కాంగ్రెస్ నాయకత్వంలో ప్రత్యేక రాష్ట్రం మనకు రావటం జరిగింది. కానీ దురదృష్టం వచ్చిన ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పది సంవత్సరాలు మనకు రావాల్సిన నిధులు రాలేదు, ఆత్మగౌరవం అంతకంటే రాలేదు, నిధులు రాలేదు, ఆత్మగౌరవం లేదు. అందుకోసమే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఆత్మగౌరవం కోసం, నిధుల కోసం, ఈడ సమాజ సమసమాజ నిర్మాణం కోసం పెద్ద ఎత్తున పోరాటం జరిగితే ఈ రాష్ట్రం.
తెలంగాణ రాష్ట్ర ప్రత్యేక రాష్ట్ర ఆవిర్భావ లక్ష్యాల్ని దాన్ని అర్థం చేసుకొని ఇచ్చినటువంటి కాంగ్రెస్ నమ్మి ఈరోజు రాష్ట్రంలో ఇందిరమ్మ రాజ్యానికి ఓట్లేసి గెలిపించడం జరిగిందని కూడా మీ అందరికీ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అలా గెలిచినటువంటి రాష్ట్రంలో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ, లేకపోతే క్యాబినెట్లో ఉన్నటువంటి సహచర మంత్రులు కానీ, డిప్యూటీ సీఎంగా నేను కానీ విధానం నుంచి కూడా ఉన్నటువంటి వనరుల్ని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సబ్ప్లాన్ నిధుల ద్వారా వాళ్ళకి ఏ రకంగా నిధులు చేర్చాలనేటువంటి ఆలోచన నిరంతరం చేస్తూనే ఆ అందులో నుంచి వచ్చినటువంటి ఆలోచన ద్వారానే కొన్ని స్కీమ్స్ తయారు చేసి ఈరోజు రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇప్పుడే పెద్దలు కొప్పుల రాజు గారు చెప్పినట్టు బ్రిటిష్ వాళ్ళు ఈ రాష్ట్రాన్ని పాలించిన నాటి నుంచి, లేకపోతే నిజాం సర్కారు ఈ రాష్ట్రాన్ని పాలించిన దగ్గర నుంచి జల్ జంగిల్ జమీన్ అనే నినాదం కానీ, భూమి కోసం భుక్తి కోసం అనే నినాదం కానీ, దున్నేవాడిదే భూమి అనేటువంటి నినాదం కానీ, ఇవన్నీ కూడా ఆనాటి ప్రజల ఆకాంక్షలు, ఉద్యమ ఆకాంక్షలు. అటువంటి ఉద్యమ ఆకాంక్షల్ని కాంగ్రెస్ పార్టీలు అధికారంలోకి వచ్చిన ప్రతిసారి ఆ ఆకాంక్షల్ని చట్టాలుగా మార్చి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలకి, ముఖ్యంగా గిరిజనులకు కానీ, దళితులు కానీ, పేద వర్గాలకు కానీ భూ సంస్కరణ చట్టాల ద్వారానో లేకపోతే టెనెన్సీ యాక్ట్ ద్వారానో ఆ భూములన్నిటిపైన వాళ్ళకి హక్కులు కల్పించి ఆత్మగౌరవంతో బతికేటువంటి కార్యక్రమాన్ని చేపట్టింది గత ప్రభుత్వాలు. అలా పట్టి ఇచ్చినటువంటి పంపిణీ చేసినటువంటి భూముల్ని ధరణి అనేటువంటి పేరు మీద పంపిణీ చేసిన అసైన్ భూములన్నింటినీ గిరిజనులకు కానీ దళితులకు కానీ పంపిణీ చేసిన భూములన్నింటినీ కూడా వాళ్ళు హస్తగతం చేసి అన్యాయం చేస్తే, తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తప్పనిసరిగా ధరణిని బంగాళాఖాతంలో వేస్తాం, న్యాయం జరిగేటట్టుగా అసైన్ భూముల దారులందరికీ కూడా హక్కులు కల్పించేటట్టుగా భూభారతి చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పాం. ఈరోజు చట్టాన్ని తీసుకొని వచ్చి ఆ భూములు కోల్పోయినటువంటి వాళ్ళందరికీ హక్కులు కల్పించేటువంటి సక్రమైన కార్యక్రమాన్ని చేపట్టి ముందుకు పోతా ఉన్నాం. అందులో భాగంగానే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చదువుకున్నటువంటి విద్యార్థులందరికీ కూడా మరి ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచాము, hundred two hundred percent hospital charges పెంచాం.
చదువుకున్నటువంటి విద్యార్థులకు ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ బెల్లయ్య నాయక్ గారు మా దృష్టికి తీసుకొచ్చారు ఇప్పుడే. అట్లాగే వీరన్న గారు కూడా చెప్తా ఉన్నారు, ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్ సక్రమంగా లేవు, వాటన్నిటికీ నిధులు కేటాయించాలనంటే మరి పది సంవత్సరాలు వీటి గురించి ఆలోచన చేయలే. మేము ఆలోచన చేశాము, ఇటువంటి పరిస్థితి ఉండకూడదనేటువంటి ఆలోచనతోనే రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు Young India integrated residential schools పక్కా భవనాలతో, విశాలమైనటువంటి ప్రాంగణాలతో విద్యార్థుల కోసం కట్టి ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడమే కాకుండా ఆల్రెడీ కట్టుకొని ఉన్నటువంటి ఇటువంటి బంగ్లాలు కూడా పూర్తి స్థాయిలో రిపేర్లు చేసుకొని రన్నింగ్ వాటర్ కానీ, కిటికీలు కానీ, తలుపులు కానీ, లేకపోతే దోమతెరలతో సహా అన్నింటినీ ఏర్పాట్లు చేయాలని ఒక నివేదిక తెప్పించుకోవడం కోసం ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం నుంచి అధికారుల్ని అడిగాం. తప్పనిసరిగా నేను హైదరాబాద్ వెళ్ళగానే ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకొని వస్తాను. వారి శాఖను చూస్తున్నారు, వారి దృష్టికి తీసుకొని వచ్చి ఇటువంటి కార్యకలాపాలకు సంబంధించినటువంటి నిధులన్నింటినీ కూడా తప్పనిసరిగా శాంక్షన్ చేపిస్తామని చెప్పి ఈ ట్రైనింగ్ సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న గిరిజన విద్యార్థులందరికీ ఈరోజు ఇక్కడి నుంచి వారికి ఒక శుభవార్త చెప్పదలుచుకున్నాం. అట్లాగే మిత్రులారా, మీ అందరికీ తెలిసిందే, ఇటువంటి రెసిడెన్షియల్ స్కూల్స్లో చదువుకున్నటువంటి పేద విద్యార్థుల కోసం రాష్ట్ర ప్రభుత్వం తరఫున ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూనే అందులో ఉద్యోగాలు పొందలేనటువంటి యువత కోసం నిరాశ నిస్పృహలతో కొట్టుమిట్టాడకుండా ఉండటం కోసం రాజీవ్ యువ వికాసమని రాజీవ్ యువ వికాసమని దాదాపు ఎనిమిది వేల కోట్లతో కేవలం ట్రైబల్ గిరిజన విద్యార్థుల కోసం, యువతి యువకుల కోసం వెయ్యి కోట్లు దాంట్లో వారికి ప్రత్యేకంగా కేటాయించి మొట్టమొదటిసారి బహుశా రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఇంతవరకు ఒక సంవత్సరంలోనే వెయ్యి కోట్ల అన్ఎంప్లాయ్మెంట్ యూత్ కోసం కేటాయించినటువంటి దాఖలాలు లేవు. మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో కేటాయించి వాళ్ళ రాజీవ్ యువ వికాసంతో ముందుకు పోతా ఉన్నాం. అలాగే గిరిజనులందరూ కూడా జల్ జంగిల్ జమీన్ నినాదం అని అంటే ఆ రోజు కొప్పుల రాజు గారు ఎన్ఎస్సీలో ఉండి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్గా ఉన్నప్పుడు ఫారెస్ట్ రైట్ యాక్ట్ అని తీసుకొని వచ్చి దేశవ్యాప్తంగా అడవుల్లో నివసిస్తున్నటువంటి అడవి బిడ్డల కోసం భూమిపైన హక్కులు కల్పించడం కోసం ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ తీసుకొని వచ్చారు రెండు వేల ఆరు బహుశా సంవత్సరంలో. తీసుకొచ్చిన చట్టం ప్రకారం ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం పెద్ద ఎత్తున రాష్ట్రంలో దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాల్ని ఈ రాష్ట్రంలో గిరిజన సోదరుల కుటుంబాల కోసం పంపిణీ చేయటం జరిగింది. పంపిణీ చేసిన ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకి మరి సక్రమంగా దున్నుకోనేట్లేదు, సక్రమంగా నీటి వసతి కల్పించలేదు, సక్రమంగా కావాల్సినటువంటి వ్యవస్థ వాళ్ళు వాళ్ళు చేసుకొని ముందుకు పోతా ఉంటే కూడా గత పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వంలో వాళ్ళని దున్నుకోనికుండా వాళ్ళు ఏమైనా జొన్న లేకపోతే వేసుకుంటే, మొక్కజొన్న వేసుకుంటే వాళ్ళ కళ్ళ ముందే ట్రాక్టర్తో దున్నిస్తూ ఉంటే చూసి తట్టుకోలేక బతిలాడటానికి ఎదురుపోతే వాళ్ళని కనికరంతో చూడకుండా భయభ్రాంతులు గురి చేయటమే కాకుండా ఆడవాళ్ళని కూడా చూడకుండా దిశపై చెట్టు కట్టేసి కొట్టినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం యొక్క దాష్టికాలను మనం అందరం కాంగ్రెస్ నాయకులుగా ఆ రోజు ఎండగట్టాం, ఎదిరించాం, వాళ్ళ కోసం నిలబడ్డాం నిలబడ్డాం కాబట్టి ఈరోజు తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే వాళ్ళ కోసం ఒక ఆలోచన చేశాం. ఏందయ్యా ఆలోచన అంటే, దేశ చరిత్రలో ఎప్పుడు కనివిని ఎరగని విధంగా ఈ ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ కింద భూములు పొందినటువంటి గిరిజన కుటుంబాలు అందరికి కూడా దాదాపు ఆరు లక్షల డెబ్బై వేల ఎకరాలకు కూడా ఇందిరా గిరి ఇందిరా సవర గిరి జల వికాసమని ఇందిరా సవర గిరి జల వికాసమని పన్నెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలతో వాళ్ళకి సోలార్ పంపులు పెట్టడం, బోరు లేపించడం, డ్రిప్ ఇరిగేషన్ ఇవ్వటం, స్ప్రింక్లర్స్ కావాలంటే స్ప్రింక్లర్స్ ఇవ్వటం, వాళ్ళు పంట పండించుకోవడానికి కావాల్సిన విధంగా పామాయిల్ ప్లాంటేషన్ అందించడం హార్టికల్చర్ ద్వారా, ఆవకాడో ప్లాంటేషన్ అందించడం, మామిడి చెట్లు అందించడం, రకరకాల పెద్ద పెద్ద చెట్లని అడవిలాగా పెరిగేటువంటి అత్యధిక ఆదాయం వచ్చేటువంటి హార్టికల్చర్ ప్లాంటేషన్ ఇస్తూ ఇంటర్ క్రాప్ వేసుకోవటానికి కావాల్సిన సదుపాయాలను అందిస్తూ వాళ్ళ కోసం ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకొని ముందుకు పోతా ఉంది. అంటే ఇచ్చినటువంటి పట్టాతో పాటు ఆ పట్టాతో వచ్చినటువంటి భూమిలో వాళ్ళకి ఆర్థిక సహాయాన్ని అందిస్తూ తలెత్తుకొని ఆత్మగౌరవంతో తృప్తిగా బతకడానికి కావాల్సిన విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం నిధులు కేటాయిస్తూ దగ్గరుండి ఆ పని మొదలుపెట్టే కార్యక్రమాన్ని చేశాం. ఆ కార్యక్రమం మొన్న నల్లమల్ల అడవుల్లో నల్లమల్ల డిక్లరేషన్ అని చెప్పి పెద్ద ఎత్తున డిక్లరేషన్ చేసి మొదలుపెట్టాం. ఈరోజు ఖమ్మం జిల్లాలో కూడా ఉన్నటువంటి లక్షలాది ఎకరాలకి ఈ ఇందిరా సవర గిరి జల వికాసం ద్వారా మొత్తం ఈ పంపులు, బోర్లు వీటన్నిటిని ఏర్పాటు చేసే కార్యక్రమాన్ని చేయమని చెప్పి నాలుగు శాఖల సమన్వయంతో ఈరోజు ముందుకు పోతా ఉన్నాం. ఇటువంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేయగలుగుతున్నామంటే అది కేవలం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి గిరిజనుల హక్కుల్ని, వాళ్ళ ఆత్మగౌరవాన్ని కాపాడాలన్నటువంటి ఆలోచన ఉంది కాబట్టే ఈరోజు మనం చేయగలుగుతున్నాం. భవిష్యత్తులో కూడా పెద్ద ఎత్తున ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు తీసుకొచ్చినటువంటి ఎస్సీ ఎస్టీ సప్లాన్ చట్టం రెండు వేల పదమూడులో ఆనాడు నేను డిప్యూటీ స్పీకర్గా, అట్లాగే ఈ చట్టం తీసుకొచ్చే క్రమంలో ఎన్ఏసీలో ఆరో సెక్రటరీగా ఉన్నటువంటి రాజు గారు ఆ చట్టానికి కావాల్సిన రూపకల్పన అంతా మార్గదర్శకాలన్నీ తయారు చేసి పంపిస్తే, ఇక్కడ ఉన్నటువంటి ఆ రోజు దామోదర రాజనరసింహ గారిని ఎస్సీ ఎస్టీ సబ్ ప్లాన్ చట్టం నిర్మాణం కోసం చైర్మన్గా కమిటీ వేసి ఆ ఇచ్చిన రిపోర్ట్లు నేను ఆ రోజు డిప్యూటీ స్పీకర్గా అసెంబ్లీలో పాస్ చేశాం. చేసిన చట్టాన్ని పది సంవత్సరాలు గాలికి వదిలేశారు, ఒక్క రూపాయి ఖర్చు పెట్టలేదు. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున ఈ S T sub plan, tribal sub plan సంబంధించిన నిధుల్ని తప్పనిసరిగా ఖర్చు పెట్టాలనే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం ఆలోచన చేస్తూ ముందుకు పోతోంది. అందుకే చాలా ధైర్యంగా నేను ఈరోజు గర్వంగా కూడా చెప్పగలుగుతా ఉన్నాను. ఈ సంవత్సరం బడ్జెట్లో పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు ఎస్టీ సబ్ప్లాన్లో పొందుపరిచి ఈరోజు బడ్జెట్ పాస్ చేశాం. గతంలో మిగిలిపోయి ఖర్చు పెట్టకుండా ఉన్నటువంటి నిధుల్ని కూడా వదిలేయకుండా క్యారీ ఫార్వర్డ్ చేస్తూ ఒక వెయ్యి రెండు వందల తొంభై ఆరు కోట్లని క్యారీ ఫార్వర్డ్ చేసి బడ్జెట్లో ఈ పదిహేడు వేల నూట అరవై తొమ్మిది కోట్లు పెట్టి ఈరోజు బడ్జెట్ని మనం పాస్ చేసుకున్నాం. ఇది ట్రైబల్ సబ్ ప్లాన్ కింద తీసుకొచ్చిన చట్టం, కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చిన చట్టాన్ని అమలు చేయటం కోసం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నడుం బిగించి నిధులు కేటాయించి ముందుకు పోతా ఉన్నాం. ఈరోజు ఈ చట్టం ద్వారా కేటాయించిన నిధుల్ని మనం పెద్ద ఎత్తున అమలు చేసుకోగలిగి నిధులు ఖర్చు పెట్టుకోగలిగితే ఈరోజు కాంగ్రెస్ పార్టీ నాయకత్వం కానీ, లేకపోతే ఆనాటి మన పూర్వీకులు నాయకులు పోరాటం చేసి కలలు కన్న గిరిజన జీవితాల్లో సంతృప్తికరమైనటువంటి ఆత్మగౌరవంతో బతకగలిగేటువంటి జీవన ప్రమాణాలు పెరిగేటువంటి కుటుంబాలు ఎదగటానికి పెద్ద ఎత్తున ఉపయోగపడుతుంది. కాబట్టి వాటిని తూచా తప్పకుండా అమలు చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ ట్రైనింగ్ కార్యక్రమంలో భాగంగా మీ అందరికీ మనం చేస్తా ఉన్నాం. చేతిలో మీరందరూ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ద్వారా అందుతున్నటువంటి ఈ పథకాలు, లేకపోతే ఈ పథకాల ద్వారా వచ్చేటువంటి లబ్ధిని ఊరూరు ఇంటింటికి తీసుకెళ్ళండి. ఇవాళ ప్రతి ఊర్లో మనం ఇందిరమ్మ ఇల్లు ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క ఇల్లు ఐదు లక్షల రూపాయలతో ఇస్తా ఉన్నాం. ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో మూడు వేల ఐదు వందల ఇల్లు ఇస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేలు ఇస్తూ ఇల్లు ఇస్తా ఉన్నాం. దీనికోసం ఇరవై రెండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు కేవలం మొదటి సంవత్సరమే ఈరోజు ఇందిరమ్మ ఇళ్ల కోసం మనం కేటాయించాం. సో ఇళ్ల కోసం పెద్ద ఎత్తున కేటాయించిన ఇళ్లల్లో పెద్ద ఎత్తున గ్రామీణ ప్రాంతాల్లో, మరీ ముఖ్యంగా గిరిజన వాడల్లో ఉపయోగపడేది ఓన్లీ గిరిజన కుటుంబాలకి. ఇల్లు లేనటువంటి వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఉండేది కూడా వీళ్ళు. సో ఈ నిధులు ఇందిరమ్మ ఇళ్ల గురించి కానీ, రాజీవ్ యువ వికాసం గురించి కానీ, ఇందిరా సవర గిరిజన వికాసం గురించి కానీ.
స్కూల్స్ గురించి కానీ, ఇవన్నీ కూడా పెద్ద ఎత్తున ఈ వర్గాల కోసం ఉపయోగపడేటువంటి పథకాలే. కాబట్టి ఈ పథకాలన్నింటినీ కూడా ఇంటింటికి తీసుకువెళ్ళండి. ఈ పథకాలు పొందేటువంటి లబ్ధిదారుల్ని ఎంపిక చేసే కార్యక్రమంలో భాగస్వాములు కండి. వాళ్ళందరినీ చైతన్యవంతులు చేసి వాళ్ళు ఏ రకంగా అప్లై చేసుకోవాలి, ఏ రకంగా ముందుకు పోవాలో నాయకులుగా మీరు వాళ్ళందరికీ గైడ్ చేయండి అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. అప్పుడే మనం ఇక్కడ తీసుకున్నటువంటి ట్రైనింగ్కి తీసుకున్న ట్రైనింగ్ మనం క్షేత్రస్థాయిలో ఉపయోగపెట్టడానికి ఉపయోగపడుతుందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు ఇళ్లల్లో ఇళ్లల్లో మరి రాష్ట్ర ప్రభుత్వం ద్వారా సన్న బియ్యం ఈరోజు అందిస్తా ఉన్నాం. దాదాపు పదమూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ఈ పథకం పైన ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ప్రొక్యూర్మెంట్ దగ్గర నుంచి కానీ పంపిణీ వరకు కానీ ఖర్చు పెట్టగలుగుతూ ఉన్నాం. మరి గతంలో ఎప్పుడో పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ నుంచి సౌర్ పౌర సరఫరా దుకాణాల నుంచి దొడ్డు బియ్యం ఇస్తే అవి తినలేని పరిస్థితిలో ఉంటే ఈరోజు ఇందిరమ్మ ప్రభుత్వం ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉంటే తొంభై లక్షల కుటుంబాలకి ఈరోజు సన్న బియ్యం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అందిస్తున్నాం. అంటే ఈ గిరిజన కుటుంబాల్లో దాదాపు నూటికి నూరు పాళ్ళు నూటికి నూరు శాతం కూడా సన్న బియ్యం ఈరోజు అందుతూ ఉన్నాయి. అంతేకాదు, గిరిజన కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఈరోజు రెండు వందల యూనిట్ లోపల ఉన్నటువంటి కుటుంబాలందరికీ ఉచిత కరెంట్ అని మనం ప్రకటిస్తే దాదాపు నూటికి నూరు శాతం గిరిజన కుటుంబాలందరికీ ఈరోజు ఉచిత కరెంటు అందుతా ఉంది. ప్రతి గ్రామం పుట్టినటువంటి ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఇల్లు ఇస్తున్నాం. ఇంట్లో పుట్టిన బిడ్డలో చదువు చెప్పడానికి కావాల్సిన విధంగా వసతులు ఏర్పాటు చేస్తున్నాం. ఇంట్లో ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి అనారోగ్యానికి గురైతే పది లక్షల రూపాయలతో రాజీవ్ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాం. అందులో ఎవరైనా ఉద్యోగాలు కావాలనంటే ఉద్యోగ వ్యవస్థను ఏర్పాటు చేశాం. సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ద్వారా కావాలంటే రాజీవ్ యువ వికాసాన్ని ఏర్పాటు చేశాం. అలాగే విదేశాలకు పోయి ఎవరైనా చదువుకోవాలంటే ఓవర్సీస్ స్కాలర్షిప్ కూడా మొదలుపెట్టాం. అట్లాగే వాళ్ళు ఆ భూములు సాగు చేసుకోవటానికి కావలసినటువంటి ఇందిరా సవర్ గిరిజన వికాసం ద్వారా వాటన్నిటిని ఏర్పాటు చేస్తున్నాం. మీరేమైనా పంట పండిస్తే ఆ పంటను కొనుగోలు చేయటం కోసం అవసరమైతే ఆవకాడో పామాయిల్ లాంటి దానికి బైబ్యాక్ గ్యారంటీని కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ రకంగా ఒక కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరికీ ఆ కుటుంబం వృద్ధులుంటే పెన్షన్ ఇస్తున్నాం. ఏ ఒక్కరిని కూడా వదిలిపెట్ట కోసమే ఆలోచన చేసి ఆ ప్రజల సంక్షేమం కోసమే కట్టుబడి ముందుకు పోతుందని చెప్పి చెప్పటం కోసమే నేను ఈ ఉదాహరణలన్నీ చెప్తా.
కూడా మీరు కుటుంబం ప్రతి ఇంట్లో మనం ఏ పథకాలు అందిస్తున్నాం అనేటువంటి సమాచారాన్ని కూడా కొద్ది రోజుల్లోనే నిక్షిప్తం చేసి గ్రామ గ్రామానికి పంపించే మీ గ్రామంలో ఎవరెవరికి రుణమాఫీ వచ్చింది, ఇందిరమ్మ ఇల్లు ఎవరికి, రాజీవ్ వికాసం ఎవరికి, అందరికీ సమాచారం పంప ప్రతి ఇంట్లో ఎవరెవరికి ఎంత వచ్చినా కూడా చెప్పే కార్యక్రమాన్ని కూడా భవిష్యత్తులో మీకు అందిస్తూ వాళ్ళందరి జీవితాలు ఉన్నత ప్రమాణాలు ఎదగటానికి మనమందరం సంబంధించి రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి కానీ ఇతరత్ర ఏ సమస్యలున్నా రాగానే మేమందరం దాన్ని అటెండ్ చేస్తామని చెప్పి కూడా మీరంతా కూడా భవిష్యత్తులో క్షేత్రస్థాయిలో వెళ్ళి చెప్పడం కోసం వచ్చినందుకు మీ అందరూ కూడా కాంగ్రెస్ పార్టీ పక్షాన నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అట్లాగే బెల్లయ్య నాయక్ గారికి కూడా ప్రత్యేకంగా నేను అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి ట్రైనింగ్ క్యాంప్స్ పెట్టి ట్రైనింగ్ క్యాంప్స్ ద్వారా మనందరినీ నాయకులుగా తయారు చేసి నాయకత్వం ద్వారా అర్థమయ్యేటట్టు చెప్పి ఆ హక్కుల్ని ఏ రకంగా సాధించుకోవాలో కూడా ట్రైన్ చేస్తున్నటువంటి బెల్లయ్య నాయక్ గారిని అభినందిస్తూ దేశవ్యాప్తంగా ఇటువంటి కార్యక్రమాలు తీసుకొని ఈ దేశంలో దశాబ్దాలుగా శతాబ్దాలు వర్గాలందరి కోసం ప్రోగ్రామ్స్ తయారు చేసి లీడర్షిప్ ఎట్లా ఎదగాలనేటువంటి ఆలోచన చేసి వీటన్నిటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కూడా నిద్రపోకుండా నిరంతరం ఈ వర్గాల కోసం ఆలోచన చేస్తూ ప్రణాళికలు తయారు చేసి అత్యంత తపనతో పనిచేస్తున్నటువంటి కొప్పుల రాజు గారికి మీ అందరి తరఫున నేను మరొక్కసారి నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరు చెప్పేటువంటి అంశాలన్నింటినీ కూడా తప్పనిసరిగా మా జీవితాల్లో పెద్ద ఎత్తున మాకు ఉపయోగపడతాయి. వాటన్నిటిని తీసుకొని ప్రజల సమక్షంలో క్షేత్రస్థాయిలో మేము వెళతాం. తప్పనిసరిగా వాటన్నిటిని ప్రజలకు అందించే కార్యక్రమంలో భాగంగా మేము ఈ డయాస్ మీద ఉన్నటువంటి నాయకులే కాదు, ఈరోజు ట్రైనింగ్ పొందినటువంటి వాళ్ళందరూ కూడా ఆ పని చేస్తామని చెప్పి తెలియజేస్తూ ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, నమస్కారం.